నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12-2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుందండి. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మరొకటని మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, అలాగే డైరీ ఫారాల్లో కట్టే దోమ తెరలు కానీ మన దగ్గర పెద్ద సైజు 100 మీటర్లు, 50 మీటర్లు కానీ అయితే ఉంటాయండి. నమస్తే. అయితే మనము ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు అవి చూద్దామండి. దాంతోపాటు మనకి జీవాలు తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ మన దగ్గర అయితే ఉంటాయండి. 30 జీవాల నుంచి 70 జీవాలు, 80 జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ అన్ని స్టేట్లకి అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయి. మన ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు వెహికల్స్ కావాలంటే మనకు కాల్ చేయొచ్చు. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. నా ఎంత నా మూడు మేకపోతులు, మూడు పోతులు ఎంత చెప్తివా? ఎట్లా చెప్పినా మూడు?
26.
26? ఏంది ఈ రెండునా?
2.
ఈ రెండు 26,000 అయితే చెప్తున్నాను. జోడి 26,000 అయితే చెప్తున్నారు అండి. ఎట్లా ఇస్తారు, ఎట్లా అడిగినారన్నా?
14.
ఎట్లా ఇస్తారు, ఎట్లా అడిగినారు?
50.
ఇవే రెండు ఎంతకి ఇస్తారు?
26.
26కి ఇచ్చేదా? సరే సరే, 26,000కి అయితే ఇస్తామంటున్నారండి. ఎవరన్నా కావాలంటే బేరం చేస్తే అడగచ్చు. గుంపు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. మేకపోతులు నా ఎంత చెప్తున్నా మేకపోతులు ఇవే ఎంత చెప్తావా? ఎంత చెప్తున్నారా? ఎంత జత? 26,000 జత అయితే చెప్తున్నారు. 26,000 జోడి అయితే చెప్తున్నారండి. జత మేకపోతులు 26,000గా చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా? 16 కేజీలు వస్తాయా? 16 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. జత 26,000, 26,000 జోడి.
50 పోతులా ఇవి?
పోతులు.
రెండు ఎంత చెప్తే జత?
13.
బాబా 13.5 ఈ రెండు ఇచ్చేది
కానీ పట్టి అడిగితే చెప్తాము.
8,000కి అవుతుందా? 8,000కి అవుతుందా అంటున్నా.
8,000 మాకే రాలా నాయనా.
4,000తో తల
ఓన్లే ఆడ వచ్చేతో తీసుకోపో నాయనా.
అంతే అంటావా? సరే సరే, మాకే కావాలా? చూడండి, బాగా భారీ సైజులో ఉన్న మేకపోతులు ఉన్నాయి. మొత్తం కట్ట ఇవన్నీ ఈ గుంపంతా. నో ఎంత చెప్తారు ఇవి?
ఇప్పుడు ఆ 19,000తో బేరం తెగినాయి.
19,000తో బేరం తెగినాయా? కొంచెం అవతల అట్లా నిలబడు సార్.
తెగినాయి.
యా ఊరికి ఇచ్చినారా?
తిరుపతి.
తిరుపతి. తిరుపతి వాళ్ళకి అయితే అమ్మేసినారంట అండి 19,000తో తల. 6 పోతులు. ఎంత చెప్పినారా?
మాకు ఇప్పుడు లెక్క పోయలేదు.
ఏమే లాసా?
లాస్ట్ సంత లేదు, డల్ చాలా.
ఎంత చెప్పినారు ఎంత అంటున్నా?
23,000తో చెప్పింటి, 19,000కి అయినాయి.
19,000కి అయినాయా? లాస్ వ్యాపారమే చేసినారు ఈరోజు.
కొద్ది లాస్ట్ వ్యాపారం.
అదండి, లాస్ వ్యాపారం చేసినాం అంటున్నారు. 23,000 అయితే చెప్పినారు, 19,000కి అయితే. ఈ రెండు కానీ మొత్తం ఆరు పోతులా ఇచ్చిండేదా? 6 పోతులు అయితే 19,000 తల. రైట్ నా. ఇది నో ఇదెంత?
20,000 చెప్పినాను.
20,000. నల్ల మేకపోతే 20,000 అయితే చెప్పినారండి. చూడొచ్చు.
13,000 అడుగుతున్నారు.
13,000కి అడుగుతున్నారా? అబ్బా బాగా అడిగినారా?
20,000 చెప్తే 13,000 అడుగుతారు.
ఈ పొద్దు ఏం బేరాలు లేవా, వ్యాపారాలు లేవా అంటున్నా?
15,000 ఇచ్చేస్తా.
అంతేనా? సరేనా. ఇంక ఇవి ఇదెంత? ఇది ఒకటి ఎంత? ఇది
ఇది 19.5.
ఇది 19.5.
నా పోతు లెక్క నువ్వు నీ పోతులు చెప్పు. నా పోతు 16.5 చెప్తాను.
ఇది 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 చెప్పు. 16.5 చెప్తున్నావా? రైట్ నా. 16.5 అయితే చెప్తున్నా. అవును
మీదంతా వస్తుంది మాకు రికార్డు.
అవునులేండి. యా ఊరునా?
రానే రావు.
తుమ్మల
ఎందుకు రావు? వస్తాను.
ఒక్కసారి
అయ్యా మస్తుగా వస్తానే ఉంటావుపా.
ఒక్కసారి ఏమొస్తుంది అంతే.
ఎందుకు మస్తుగా అన్నీ వస్తా? మీది యా ఊరునా?
తుమ్మల
తుమ్మల వైలనా? మీది ముదుగుబ్బ.
నాది ముదిగుబ్బ.
ఎందుకు వారం వారం తీస్తూనే ఉంటాం.
ఎప్పుడు ఇంక 12 గంటలు.
ఒక కట్ట పెద్ద అయిప దగ్గర అయితే ఉన్నాయండి. మామూలుగా ఒక్కొక్కటి అయితే తెస్తుంటాడు. పెద్దయ్య నమస్తే, ఎంత చెప్తే ఇవి?
20 చెప్పినా జత.
20 జత. జత పెద్ద అయిప 20,000 అయితే చెప్తున్నాడు. 20,000 జోడి అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారు పెద్ద ఇవి? ఎట్లా అడుగుతున్నారు? తక్కువ ఏం లేవు, ఉన్న రేట్ చాలా.
వాళ్ళు 23, 3.5 అడుగుతున్నారు.
20 మీరు?
3.5 అడుగుతున్నారు.
లాస్ట్ 24 అయితే ఇస్తాను లండి ఏమన్నా.
24. మీరు చెప్పిన 25?
26 చెప్పి 25 4.5 వచ్చి కూర్చున్నాం.
26 చెప్పినారా? ఓకే ఓకే, 26 జత 26 అయితే చెప్పినారండి.
జత 26 చెప్పినాం. లాస్ట్ వాళ్ళు 23.5 అడుగుతున్నారు. లాస్ట్ 24.5 అయితే ఇస్తాను లండి ఏమన్నా.
24.5. అదే జోడి 24,500 అయితే లాస్ట్ ప్రైజ్ అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు తునకలు?
ఇస్తాను 16 17 వస్తాయి.
16-17 కేజీలు మాంసపరంగా అయితే ఉన్నాయి. రైట్ రైట్.
16 17 వస్తాయి.
పెద్ద నా ఎంత ఇవి? ఎంత చెప్తున్నా?
ఇక 54,000 చెప్తున్నా. 54,000.
54,000. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఆరు.
6 పోతులేనా?
ఆరు పోతులే.
6 మేకపోతులు 54,000 అయితే చెప్తున్నారండి. 54,000 అయితే చెప్తున్నారు. ఎట్లా అడిగినారన్నా?
50,000 అడిగినారు. 50,000 అడిగినారు.
50,000కి అడిగినారా? ఇంకా మళ్ళీ ఇవ్వలేదా? ఇంకా ఏం రేట్ ఇస్తారా?
ఈడ 54,000కి అయితే ఇస్తామనుకున్నా.
54,000కి ఇస్తామనుకున్నారా? మీరు చెప్పేది ఎంత చెప్తున్నారు?
56,000నా.
56,000 చెప్తున్నారు, 54కి ఇస్తామనుకుంటున్నా. ఎన్ని? 6 ఉన్నాయి పోతులు. 6 మేకపోతులు ఉన్నాయండి. సరే నా ఇవెంతనా?
ఎంత కడిగి?
నో ఎట్లనా?
24,000 జత.
24 జత 24,000 అయితే అన్న అయితే చెప్తున్నాడు. ఎట్లా అడుగుతున్నా, ఎట్లా ఇస్తారన్నా?
22 అడుగుతాను, లాస్ట్ 23కి ఇచ్చేస్తా.
23కి ఇస్తారు జత.
ఏం చెప్తారు?
నా ఎంతనా ఈ మూడు? మూడు పోతులు 36, 36,000 అయితే చెప్పినారండి మూడు. రైట్. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి మేకపోతులు.
ఆయన లేడు.
ఎంత పెద్దయా? ఎంత చెప్తివా?
26,000 చెప్తాను.
26,000 చెప్తాను జత. ఎన్ని ఉన్నాయి పోతులు ఇవన్నీ?
8 పిల్లలు.
8 పిల్లలు ఉన్నాయి. 26,000 జత అయితే చెప్తున్నారండి మేకపోతులు. ఏం రేట్కి అడిగినారు? ఏం రేట్కి ఇస్తారు?
వాళ్ళేం తక్కువ అడుగుతాను బా.
ఎట్లా అడుగుతున్నారు?
11తో అడుగుతాను.
తల
నేను 14,000 చెప్పిన.
మీరు 14,000తో ఇద్దామన్నారు. అదే అండి, 11,000తో తల అయితే అడుగుతున్నారంట. 14,000కి అయితే ఇస్తామంటున్నారండి తల.
బాధపడేది కాదు బద్ది, మీరు ఉన్నారు కదా బద్ది, ఇచ్చిన నువ్వే కదా బద్ది.
నా ఎంతనా ఇవి?
చూడలే.
మరకలా ఇవి?
14
మేక మరకలు 14గా?
14,600 చెప్పినావు జోడి.
14,000 జత 14,600 చెప్పినారండి. మేక మరకలు జత 14,600 అయితే చెప్తున్నా. 14,600 జోడి.
ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారనా?
13.5తో అడుగుతున్నారు.
మీరు లాస్ట్?
200 అటు అటు 600 700 చేసి ఇచ్చేయాలి. చూడు పక్కన.
13,700 జోడి ఫైనల్ రేట్.
తెలుగులో మాట్లాడు.
13,700 జత ఫైనల్ రేట్. రైట్. తెలుగులో కాదు, చూస్తా.
చెప్తా.
ఆ గుంపు చెప్పు.
అది ఆ గుంపు
ఎంత చెప్తున్నా?
14 చెప్పినా.
14 చెప్పినావా?
జత 14 చెప్పినా.
యావున్నాయి అన్నీ?
నేను సబ్స్క్రైబ్ చేసినా నీకు.
సబ్స్క్రైబ్ చేసినావు.
నాకు ఇది తీస్తే నేను ఇప్పుడు లేకుంటే మళ్ళా నేను
ఇదేంది కొన్నావా ఎట్లా నువ్వా?
ఈ కొనలేదు, తెచ్చిన అమ్మేదానికి.
అమ్మేదానికా? ఇవెంత చెప్పినావు జత?
ఈ 8.5 చెప్పినా.
8.5 చెప్పినావా? ఎట్లా ఇస్తావు లాస్ట్?
8,000 ఇచ్చేస్తా.
8,000 ఇచ్చేస్తావు.
నాకు రావాలన్నా నేను చూస్తా మళ్ళా.
వస్తుంది వస్తుంది. యా ఊరు?
కడప.
కడప. కడప నుంచి అన్న రెండు పోతులు అయితే ఇచ్చినాడు చిన్నవి.
రెండు పోతులు తెచ్చినా, 10 తెచ్చినా, ఈ రెండు మిగిలి ఉన్నాయి.
10 తెచ్చినావు, రెండు మిగిలినాయా?
ఈ రెండు 8.5 చెప్పినా, 8కే తెచ్చేస్తా.
8కి ఇచ్చేస్తావా? ఇంకా దానికన్నా తక్కువ?
లే, ఆడిగే లాస్ట్.
ఆడికే లాస్టా? ఇవి
అవి 14 చెప్తారు, 13.5 అయితే ఇస్తారంట.
14 చెప్తాను, 13.5 లాస్ట్ ఇస్తారా? రైట్ నా, thanks. ఇవి కానీ కడపవేనా?
కడపే.
ఎంత మీరంతా ఒక బ్యాచేనా?
ఒక బ్యాచ్.
రైట్ నా, thanks. నుంచి అన్న అయితే బండి జీవాల కోసం అయితే వచ్చారండి. అన్న కొన్నారా మీరు?
కొన్నాం.
ఏం పేరు నా మీదే?
నా పేరు రహమతుల్లా.
రెహమతుల్లా. మీదినా?
రాజేంద్ర.
రాజేంద్ర. కదిరి సంతకి వచ్చి జీవాలు కొనడానికి ఏవి కొనుక్కున్నారనా?
మీవి పలమనేరు.
పలమనేరు. ఏవి పొటేళ్ళ మేకలా?
మేకపోతులు.
మేకపోతులు తీసుకున్నారా?
15 కొన్నాం.
15 కొన్నారు. ఎట్లుంది రేట్లు, ఎట్లున్నాయినా?
పర్వాలేదునా.
పర్వాలేదా? ఎట్లా ఫస్ట్ టైమా మీరు ఎట్లా?
ఫస్ట్ టైం నాకు తెలియ వస్తా ఉండాం నేను.
వస్తానే ఉన్నారు. మామూలుగా రేట్లు ముందుటికి ఇప్పటికి ఎట్లున్నాయా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదునా, ముందు ఇప్పుడు రేట్ పర్వాలేదు.
పర్వాలేదా? 15 పోతులు ఇంకా పడతాయా మీకు?
ఇంకా కొనాలన్నా.
38,000.
4 జీవాలు 3 పిల్లలు.
4 మేకలు 3 పిల్లలు.
పిల్లలు.
38,000 చెప్పినారు. ఇచ్చేది ఏం రేటు?
6 కానీ 7 కానీ ఇచ్చేస్తా.
36 కానీ 37 కానీ ఇచ్చేస్తారు, 1000 రూపాయలు అట్లా. నాలుగు మేకలు 3 పిల్లలు ఉన్నాయా పెద్ద? ఇంతేనా మిగిలిండేదా?
అంతే అంతే.
ఇవే తెచ్చిండేది ఇవేనా అమ్మినారా?
ఇలా తెచ్చి అమ్మినాం కొన్ని.
అమ్మినారా?
ఇంకా ఇవి మీ తాటికి ఉన్నాయి.
ఇవి అయితే ఉన్న కాటికి ఇవి ఉన్నాయి. రైట్ నా, thanks. 16,000. ఏదో రెండు మేకలా?
రెండు మేకలే.
రెండు మేకలు 16,000 చెప్పినారండి.
ఎట్లా అడుగుతున్నారు?
ఇయా ఈ 15,200 400.
15,200 400కి అడుగుతున్నారు. మీరు లాస్ట్?
15,600 15,700 ఇచ్చారు.
15,600 15,700 వరకు ఇచ్చేస్తారు జత. 15,600 రూపాయలు ఫైనల్ ప్రైస్ అండి జోడి. అంతేనా?
15,600తో ఇచ్చేస్తా.
15,600తో ఇచ్చేస్తారు. అన్నీ ఒకటే సైజేనా, సన్నవి కానీ ఉన్నాయా? అన్నీ. సరే. ఎన్నివి గుంపు? 46? రైట్ నా, thanks. 46 అయితే ఉన్నాయండి. ఎంతనా మేకలు? 18.5 జత మేకలు 18,500 అయితే చెప్తున్నారండి. 18,500 జోడి అయితే చెప్తున్నారు కదిరి సంతలో జత మేకలు.